Panchatantra kathalu.
అనగనగా దక్షిణాపురం అనే ఒక అందమైన పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరిలో రకరకాల మనుషులు జీవిస్తూ ఉండేవారు. అలాగే ప్రజలందరూ ఎవరి వృత్తి వాళ్లు చేపడుతూ ఉండేవారు. అదే ఊరిలో గోపయ్య కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు గోపయ్య అంజనమ్మతో ఇలా అంటాడు.
అంజనా, అంజనా, ఎక్కడున్నావు? ఇంత పొద్దెక్కినా నాకు టీ ఇవ్వలేదేంటి?
మరేం లేదయ్యా, ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీదేవి పూజలో పడి మర్చిపోయానయ్యా. ఉండు, ఇప్పుడే తీసుకొస్తాను అని అనుకుని వంటగదిలోకి వెళ్ళి టీ పట్టుకుని వచ్చి గోపయ్యకు ఇస్తుంది. అప్పుడు అంజనమ్మ కాస్త దిగాలుగా కనిపిస్తుంది. అది గమనించిన గోపయ్య అంజనమ్మతో ఇలా అంటాడు.
ఏంటి అంజనా, ఏమైంది? ఎందుకలా దిగులుగా కనపడుతున్నావు?
అదేం లేదయ్యా, నువ్వు ఊర్లో ఎవ్వరికి అవసరమున్నా నీ దగ్గరకొచ్చి అడిగితే నువ్వు వారి అవసరాన్ని తీర్చుతావు. కాని నా కోరిక మాత్రం ఎన్నడూ తీర్చవు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు గోపయ్య ఇలా అంటాడు.
నీ సమస్య ఏంటి? ఏం కావాలి నీకు? నీకేం కావాలంటే అది నేను నీకు ఇస్తాను. ఇది నేను నీకిస్తున్న మాట.
అప్పుడు అంజనమ్మ సంతోషిస్తూ ఇలా అంటుంది. మరేం లేదయ్యా, నాకు బంగారమంటే చాలా ఇష్టం కదా, అందుకే నాకు ఒక కాసుల పేరు కావాలి. మొన్ననే కదా నువ్వు మన భూమి అమ్మావు, ఎలాగో ఆ డబ్బులు మన ఇంట్లోనే కదా ఉన్నాయి. కాబట్టి ఆ డబ్బులతో నాకొక బంగారం కాసుల పేరు చేయించయ్యా అని చాలా ప్రేమగా అడుగుతుంది. గోపయ్య దానికి అంగీకరిస్తాడు. అంజనమ్మ గోపయ్య తనకి బంగారం చేయించడానికి ఒప్పుకున్నందుకు ఆనందపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు రంగయ్య కంగారుగా గోపయ్య దగ్గరికి వస్తాడు. అప్పుడది చూసిన అంజనమ్మ ఇలా అనుకుంటుంది. మళ్ళీ ఈయన వస్తున్నాడేంటి? మళ్ళీ ఏమడుగుతాడో ఏంటో. మా ఆయన మంచితనాన్ని అడ్డుగా పెట్టుకుని ఈ రంగయ్య మా దగ్గర్నుంచి చాలా ఎక్కువ మొత్తంలోనే డబ్బులు తీసుకుంటున్నాడు అని రంగయ్యని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గోపయ్య వచ్చి రంగయ్యతో ఇలా అంటాడు.
ఏమైంది రంగయ్య, ఎందుకలా కంగారు పడుతున్నావు? గోపయ్య, మరేం లేదు, నీకు తెలుసు కదా నా కూతురికి ఒక సంబంధం నిశ్చయించుకున్నామని. వాళ్ళు మొన్న సంబంధం ఖాయం చేసుకున్నప్పుడు కట్నం వద్దన్నారు, కానీ ఇప్పుడు పెళ్లి రేపనగా ఈరోజు మాత్రం రెండు లక్షల కట్నం కావాలని అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకుంటే పెళ్లి ఆపేస్తామని చెబుతున్నారు. నాకు చాలా భయంగా ఉంది, నా కూతురు పెళ్లి ఆగిపోతుందేమోనని. గోపయ్య, ఇప్పటికిప్పుడు రెండు లక్షలంటే నా దగ్గర ఎక్కడున్నాయి చెప్పు.
అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు గోపయ్య రంగయ్యని ఓదారుస్తూ ఇలా అంటాడు.
ఏంటి రంగయ్య, ఎందుకలా చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నావు? మొన్ననే నేను భూమి అమ్మాను కదా, ఆ డబ్బులు రెండు లక్షలు నా దగ్గరే ఉన్నాయి. కాబట్టి వాటిని తీసుకెళ్లి అబ్బాయి గలవారికి ఇవ్వు. అలా అయితే నీ కూతురు పెళ్లి ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుంది
అని గోపయ్య రెండు లక్షలు తెచ్చి రంగయ్యకి ఇస్తూ ఉండగా ఇంతలో అంజనమ్మ అక్కడికొచ్చి రంగయ్యతో ఇలా అంటుంది. చూడు రంగయ్య, ఇన్నాళ్ళు మా ఆయనకి నువ్వు చిన్నప్పుడు స్నేహితుడివని చాలానే సహాయం చేశాడు. కాని ఇప్పుడిది చిన్న సాయం కాదు, చాలా పెద్ద సహాయం. కాబట్టి దీన్ని నువ్వు సహాయంగా అనుకోకుండా మేము నీకిస్తున్న అప్పు మాత్రమే అనుకో. నువ్విది ఆరు నెలల్లోగా తీర్చేయాలి. ఇప్పుడు కూడా నీకీ డబ్బులివ్వటం నాకిష్టం లేదు. కాని ఆడపిల్ల పెళ్ళని అంటున్నావు కాబట్టి నీకిస్తున్నాను. అది కూడా అప్పుగా మాత్రమే.
అదేంటంజనమ్మా అలా అంటావు? నేను రెండు లక్షలు ఒకేసారి ఎలా తీర్చగలను? నాకు ఒక సంవత్సరం సమయం కావాలి. అప్పటికల్లా నేను నీకు ఈ డబ్బులు తిరిగిచ్చేయగలను.
నాకదంతా తెలియదు. ఒక ఆరు నెలల్లోగా నువ్వు ఈ డబ్బులు మాకు తిరిగిచ్చేయాలి. ఏం చేస్తావో నాకు తెలీదు అని కాస్త కఠినంగా మాట్లాడి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రంగయ్య కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు గోపయ్య అంజనమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెపై కాస్త కోపం పడుతూ ఇలా అంటాడు.
ఏంటి అంజనమ్మ, నువ్వు రోజు రోజుకి మరీ ఇంత డబ్బు పిచ్చిదానిలాగా తయారవుతున్నావు? అవతలవాడు ఆడపిల్ల పెళ్లి అని బాధపడుతూ ఉంటే నువ్వేమో డబ్బులు తిరిగిచ్చేయాలని మాట్లాడతావేంటి?
ఇంకెలా మాట్లాడమంటావయ్యా? నేను చాలా ఇష్టంతో మన దగ్గరున్న డబ్బులతో నాకిష్టమైన వస్తువులు కొనుక్కుంటాననుకున్న ప్రతిసారి ఈ రంగయ్య వచ్చి ఏదో ఒక వంకతో ఆ డబ్బులను తీసుకుని వెళ్ళిపోతున్నాడు. కాబట్టి నాకు అతని మీద చాలా కోపం వచ్చింది. అందుకే అలా మాట్లాడేశాను. ఇదంతా నీ వల్లే అని గోపయ్యని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అలా రెండేళ్లు గడిచిపోతా గోపయ్య కూడా చాలా ముసలివాడైపోతాడు. కష్టపడి పనిచేయలేని పరిస్థితి వస్తుంది. అలా ఒకరోజు రంగయ్య అనారోగ్యంతో మరణించాడనే విషయం గోపయ్యకు తెలిసి గోపయ్య పరామర్శించడానికి రంగయ్య ఇంటికి వెళ్తాడు. తనతో పాటు అంజనమ్మ కూడా వెళ్తుంది. అప్పుడు అంజనమ్మ రంగయ్య కొడుకు రాజయ్యతో రంగయ్య వాళ్ల దగ్గర అప్పుగా తీసుకున్న రెండు లక్షల గురించి మాట్లాడుతుంది. అప్పుడు రాజయ్య ఇలా అంటాడు.
చూడండి అంజనమ్మ పిన్ని, మీరు మా నాన్నగారికి రెండు లక్షలు ఇచ్చారని రుజువు సాక్ష్యం మీ దగ్గరేమైనా ఉందా? అలాంటివేమైనా ఉంటే నాకు చూపించండి. అప్పుడు మీ అప్పు నేను తీర్చుతాను.
అని కాస్త గట్టిగా మాట్లాడతాడు. అప్పుడు అంజనమ్మ అతనితో ఇలా అంటుంది. అదేంటి బాబు అలా అంటావ్? మీ నాన్న మీ చెల్లి పెళ్లి కోసమే కదా అప్పుగా తీసుకున్నారు. మా దగ్గర డబ్బులు తీసుకున్న విషయం మీ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు కదా. మరి అలాంటప్పుడు రుజువులు సాక్ష్యాలని ఏవేవో మాట్లాడతావేంటి అని కాస్త అయోమయంగా అంటుంది. అప్పుడు రాజయ్య ఇలా అంటాడు.
చూడు పిన్ని, మా నాన్న మీ దగ్గర అప్పు తీసుకున్నాడనే విషయం మాకు తెలియదు. అయినా రుజువులు సాక్ష్యాలు లేనిదే మేము ఎలా నమ్మగలం మీ మాట?
అని డబ్బులు ఎగ్గొట్టాలనే ఆలోచనతో రాజయ్య అలా మాట్లాడేసరికి ఆ మాటలు విన్న గోపయ్య అంజనమ్మతో ఇలా అంటాడు.
అంజనా, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు? మనం ఇప్పుడు అశుభకార్యానికి వచ్చాము. నువ్విక్కడ డబ్బుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? పద వెళ్ళిపోదాం. నువ్విక్కడుంటే ఇలానే మాట్లాడతావు
అని కాస్త బాధపడుతూ అక్కడ్నుంచి అంజనమ్మని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు అంజనమ్మ గోపయ్యతో ఇలా అంటుంది. చూడయ్యా చూడు, నువ్వు నీ స్నేహితుణ్ణి నమ్మి రెండు లక్షల అప్పు ఇచ్చావు. ఆ అప్పు తీర్చకుండానే చచ్చాడు ఆ రంగయ్య. ఇప్పుడు వాడి కొడుకేమో రుజువు సాక్ష్యాలు అడుగుతున్నాడు ఉన్న అప్పు తీర్చమంటుంటే. ఇప్పుడు మనకున్న ఆ కాస్త పొలం కూడా అమ్మేసి ఆ డబ్బులు అతనికి ఇచ్చేశాం. మనమెలా బతుకుతామయ్యా? నువ్వా నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎవ్వర్నీ రూపాయి కూడా అడగవు అని లబోదిబోమని ఏడుస్తుంది. అప్పుడు గోపయ్య కూడా కాస్త బాధపడుతూ ఇలా అంటాడు.
ఊరుకోలే అంజనమ్మ, ఏ దిక్కు లేనివాడికి దేవుడే దిక్కంటారు కదా. కాబట్టి మనకు కూడా ఆ దేవుడు బ్రతకడానికి ఏదో ఒక త్రోవ చూపిస్తాడు. నేను అలా దేవుడి దగ్గరికి వెళ్ళి మనకు మంచి చేయమని కోరుకుంటాను.
అని అనుకుని గుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు గోపయ్యకి చాలా ఆకలనిపిస్తుంది. కాని తను కష్టపడి కడుపు నింపుకోవాలంటే తనకి ఒంట్లో శక్తి సరిపోదు. కాబట్టి అలా గుడి ముందే నిస్సహాయతతో కూర్చొనిపోతాడు. అప్పుడే ఆ గుడిలో అన్నదానం జరుగుతూ ఉంటుంది. అలా గోపయ్య అక్కడికి వెళ్ళి తన కడుపు నిండా భోజనం చేసి తన భార్యకు కూడా అన్నం పట్టుకొని వెళ్తాడు. అలా అంజనమ్మ కూడా రెండు రోజులుగా ఆకలితో ఉండటంతో ఎక్కడిది ఏమని ప్రశ్నించకుండా గోపయ్య తెచ్చిన అన్నాన్ని తినేస్తుంది. రోజులు గడిచిపోతూ ఉంటాయి. గోపయ్య ప్రతిరోజు ఆ గుడి ముందే ఆ గుడికి వచ్చిన భక్తులు ఏదిస్తే అది మహాప్రసాదంగా భావించి తను కొంచెం తిని భార్యకు కూడా కొంచెం తీసుకుని వెళ్ళేవాడు. అలా గోపయ్య ప్రతిరోజు ఆ గుడి ముందే భిక్షాటన చేస్తూ తన కడుపు తన భార్య కడుపు నింపుతూ ఉండేవాడు. ఒకరోజు వర్షాకాలం కావటం వల్ల ఏకధాటిగా పగలు రాత్రి ఎడతెరిపి లేకుండా ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షం పడటం వల్ల గోపయ్య అంత వర్షంలో ఇంటికి వెళ్ళలేక ఆ రోజు రాత్రి గుడిలోనే నిద్రపోతాడు. ఇంతలో అక్కడికి ఎవరో ఒక దొంగొచ్చి గుడిలో ఉన్న బంగారు లక్ష్మీదేవి విగ్రహాన్ని దొంగలించి పట్టుకుని వెళ్ళిపోతాడు.
అప్పుడది గమనించిన గోపయ్య ఆ దొంగనక్కడున్న కర్రతో గట్టిగా తలపై కొడతాడు. ఆ దొంగ విగ్రహాన్ని వదిలేసి అక్కడే కుప్పకూలిపోతాడు. అప్పుడు గోపయ్య ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని గుడిలో పెట్టటానికి వెళ్తాడు. ఇంతలో ఆ లక్ష్మీదేవి విగ్రహం నుండి ఒక కాంతివంతమైన రూపం బయటకొచ్చి గోపయ్యతో ఇలా అంటుంది. ఓరి భక్త, నీ మంచితనానికి నేను మెచ్చితిని. నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు. తినడానికి తిండి లేక ఇలా గుడి ముందు భిక్షమెత్తుకుని జీవిస్తున్నావు. నువ్వు నా బంగారు విగ్రహాన్నమ్మి కూడా హాయిగా బతకవచ్చు. కాని నువ్వు మాత్రం ఆ పని చేయకుండా ఆ దొంగ నన్ను తీసుకుని వెళ్ళిపోతుంటే వాడిని కొట్టి నన్ను గుడిలోనికి తీసుకొచ్చి పెట్టావు. కావున నీకు ఏ వరం కావాలో అడుగు, తప్పకుండా నేను ఆ వరాన్ని నీకిస్తాను. అలా ఒకేసారి లక్ష్మీదేవి తన ముందు కనబడి మాట్లాడుతూ ఉండటం వల్ల గోపయ్యకి అసలేం మాట్లాడాలో అర్థం కాదు. కాసేపటికి తేరుకొని కాస్త తడబడుతూ ఇలా అంటాడు.
అమ్మా, నువ్వు నాకు దర్శనమిచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. పైగా నాకు ఒక వరం కూడా ఇస్తానని చెబుతున్నావు. నాకేం కావాలంటే ఉండడానికి మంచి ఇల్లు, తినడానికి మంచి ఆహారము, కట్టుకోవడానికి మంచి బట్టలు కావాలి. నా భార్య నా వల్ల ఇన్నాళ్ళు చాలా కష్టాలు అనుభవించింది. కాబట్టి నేను నా భార్యని ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలి.
అని లక్ష్మీదేవికి దండం పెడతాడు. లక్ష్మీదేవి తదాస్తు అనేసి అక్కడ్నుంచి మాయమైపోతుంది. అలా తెల్లవారైపోయింది. గోపయ్య ఇంటికి వెళ్ళి చూసేసరికి తనకి ఒక మంచి ఇల్లు, తినటానికి ఎలాంటి లోటు లేకుండా ఇంట్లో రకరకాల ఆహార పదార్థాలు, అలాగే సకల సిరి సంపదలు కూడా ఇంట్లో ఉంటాయి. అప్పుడు గోపయ్య గుడిలో జరిగిన విషయం అంజనమ్మకు చెబుతాడు. ఆ విషయం తెలుసుకున్న అంజనమ్మ చాలా సంతోషిస్తుంది. అలా గోపయ్య వర్షాకాలంలో భిక్షగాడి అవతారమెత్తటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఇచ్చిన సంపదతో గోపయ్య అంజనమ్మని ఎలాంటి లోటు లేకుండా చూసుకునేవాడు. అలా దంపతులిద్దరూ హాయిగా ఆనందంగా సుఖసంతోషాలతో జీవించేవారు. అనగనగా కొండపల్లి అనే మారుమూల గ్రామం ఉండేది. ఆ ఊరు ఒక అడవి ప్రాంతం. ఆ ఊరిలో ప్రజలందరూ ఆ అడవిలో దొరికే వాటిని అమ్ముకుని జీవనం సాగిస్తూ ఉండేవారు. అదే ఊరిలో కనకయ్య అనే ఒక వ్యక్తి ఆ అడవిలో కట్టెలు కొట్టుకుని జీవనం సాగిస్తూ ఉండేవాడు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు కనకయ్య ఇంట్లో కూర్చొని ఉంటాడు. అది చూసి వాళ్ళ ఎదురింట్లో ఉండే సుబ్బమ్మ వచ్చి ఇలా అంటుంది. ఏంటి కనకయ్య, ఈరోజు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళలేదా?
ఏంటి నీ వాలకం చూస్తుంటే దేనికో బాధపడుతున్నట్టున్నావు? నీ ముఖం ఎప్పుడూ సంతోషంతో కలకలలాడుతూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం చాలా దిగాలుగా కనిపిస్తుంది. ఏమైంది కనకయ్య? దేనికోసం అంతలా బాధపడుతున్నావు?
మరేం లేదు పిన్ని, నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. పోనీలే నాకు అమ్మైనా తోడుగా ఉంది అని ఆనందంగా బతికేలోపే నాకు తల్లిని కూడా దూరం చేశాడు. ఇప్పుడు నేను ఒంటరివాణ్ణి, ఏ దిక్కు ముక్కు లేని అనాథని. ఆ విషయం తలుచుకుంటేనే నాకు చాలా బాధ వేస్తుంది పిన్ని
అని కంటి నుంచి నీరు కారుస్తూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు సుబ్బమ్మ కనకయ్యని ఓదార్చుతూ ఇలా అంటుంది. కనకయ్య, నువ్వు అనాథవని ఇంకెప్పుడూ బాధపడకు. నీకు తోడుగా ఈ ఊరంతా ఉంది. నీకు ఏ కష్టం వచ్చినా ఈ ఊరు నీకు సాయంగా ఉంటుంది. ఆ విషయం నువ్వు ఎన్నటికీ మర్చిపోకు. సరే సరే గాని ఆ విషయాలన్నీ పక్కన పెట్టి ముందు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళు. లేదంటే నువ్వు రోజంతా ఇలానే బాధపడుతూ ఉంటావు. పనిలో పడితే నువ్వు దేని గురించి ఆలోచించవు. వెళ్ళు, తొందరగా వెళ్ళు అడవికి అని ఒక గొడ్డలి కనకయ్య చేతికిచ్చి పంపిస్తుంది. అలా కనకయ్య పనిలో పడి తనొక అనాథ అనే విషయం మర్చిపోతాడు. అలా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అతను కట్టెలు కొడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక పెద్దాయన వచ్చి కనకయ్యతో ఇలా అంటాడు.
అరే కనకయ్య, నాకు చిన్న సాయం చేస్తావురా? ఏంటి తాత, ఏం చేయాలి చెప్పు. మరేం లేదురా, బామ్మ వంట చేయడానికి కట్టెలు ఇంట్లో లేవురా. కాబట్టి కట్టెలు తీసుకురామని నన్ను అడవికి పంపింది. కాని ఇక్కడ చిన్న చిన్న కట్టెలు దొరకలేదు. ఈ పెద్ద కట్టెలను నేను గొడ్డలితో కొట్టలేను. కావున నువ్వే పెద్ద మనసుతో నువ్వు కొట్టిన కట్టెలు కొంచెం నాకివ్వరా?
అని కనకయ్యని ప్రాధేయపడతాడు. అలా కనకయ్య ఆ పెద్దాయనపై జాలి చూపి తను కొట్టిన కట్టెల్లో కొంచెం కట్టెలు పెద్దాయనకి ఇస్తాడు. ఆ కట్టెలు పట్టుకుని ఆ పెద్దాయన వెళ్ళిపోతాడు. కనకయ్య కూడా మరికొంచెం కట్టెలు కొట్టుకుని మూటగట్టి వాటిని సంతలో అమ్మడానికి వెళ్తాడు. వాటిని సంతలో అమ్మి వచ్చిన డబ్బులు పట్టుకుని ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేసి నిద్రపోతాడు. అలా కనకయ్య ప్రతిరోజు దినచర్య ఈ విధంగానే ఉండేది. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు ఎదురింటి సుబ్బమ్మ మళ్ళీ కనకయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటుంది. ఒరే కనకయ్య, నువ్వు ఎప్పుడూ ఒంటరి వాడివని తెగ బాధపడుతూ ఉంటావుగా. నేనొక పని చెబుతాను, దానికి నువ్వు ఒప్పుకుంటావా? అలా చేస్తే నువ్వు ఒంటరివాడివి అవ్వవు.
సుబ్బమ్మ ఒంటరివాడివి కావు అనే మాట విన్న కనకయ్యకు ఒకేసారి వెయ్యేనుగుల బలం వచ్చినంత సంబరపడిపోయి ఇలా అంటాడు.
ఏంటి పిన్ని నువ్వు చెప్పేది? ఏంటా పని చెప్పు, వెంటనే చేసేస్తాను. నేను ఒంటరివాణ్ణి కాకుండా ఉండడానికి ఎలాంటి కష్టమైన పనైనా చేస్తాను.
ఆ మాట విన్న సుబ్బమ్మ నవ్వుతూ ఇలా అంటుంది. మరేం లేదురా, మన ఊరిలో ఉండే అప్పారావు కూతురు అంజలి చాలా అందంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి సొంత వాళ్ళు కూడా ఈ ఊర్లో చాలా ఎక్కువ. కాబట్టి అలాంటి ఎక్కువ మంది ఉన్న అమ్మాయిని గాని నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు ఒంటరి వాడివి అనే ఆలోచన రాదు. పైగా వాళ్ళందరూ నిన్ను బాగా చూసుకుంటారు. ఈ పెళ్లికి నీకు అంగీకారమైతే ఇప్పుడే వెళ్ళి వాళ్లతో సంబంధం మాట్లాడతాను.
చెప్పాను కదా పిన్ని, నేను ఒంటరివాణ్ణి కాదు అని అనిపించుకోవడానికి ఎలాంటి పనైనా నాకు సిద్ధమే. కాబట్టి నేను ఈ పెళ్లికి అంగీకరిస్తాను. వెంటనే నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడు.
ఆ మాట విన్న సుబ్బమ్మ కనకయ్యకి సంబంధం మాట్లాడడం కోసం అప్పారావు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అప్పారావు సుబ్బమ్మని చూసి ఇలా అంటాడు.
ఏంటి సుబ్బమ్మ ఇలా వచ్చావు? ఏంటి సంగతులు చెప్పు.
మరేం లేదు బాబాయ్, మొన్న నాకు నువ్వు అంజలికి పెళ్లి సంబంధం మంచిదేదైనా ఉంటే చెప్పు అన్నావుగా, ఆ విషయం గురించి మాట్లాడుదామని వచ్చాను.
అలాగా, రా ఇంట్లోకి రా, ఇంట్లో కూర్చుని మాట్లాడుకుందాం.
ఆ మాట విన్న సుబ్బమ్మ ఇంట్లోకి వెళ్ళి ఇలా అంటుంది. నీ కూతురికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చాను బాబాయ్.
అవునా అమ్మా, ఇంతకీ ఎవరా అబ్బాయి? ఎవరు, ఏ ఊరు?
ఏ ఊరో కాదు బాబాయ్, మన ఊరబ్బాయే. ఆ అబ్బాయి ఎవరో కాదు, మన కనకయ్య. ఆ మాట విన్న అప్పారావు సుబ్బమ్మపై కోప్పడి ఇలా అంటాడు.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఒక కట్టెలు కొట్టేవాడికి పైగా అనాథకి నా కూతురునిచ్చి పెళ్లి చేయమంటావా? ఎంత ధైర్యం నీకుంటే నువ్వు ఇలాంటి పనికిమాలిన సంబంధం నా కూతురికి తెస్తావు?
అంటూ చాలా కోపంగా మాట్లాడతాడు. ఇదంతా గోడపక్క నుంచున్న కనకయ్య విని బాధపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బాబాయ్, కనకయ్య అమ్మా నాన్నలేని అనాథ అయినా చాలా మంచివాడు. పైగా ఎవరికైనా సహాయం చేసే గుణం కలవాడు. అలాంటి మంచివాడికి మీ అమ్మాయినిస్తే మీ అమ్మాయి సుఖపడుతుంది. అలాగే వాడితో సంతోషంగా కూడా ఉంటుంది. అలా అప్పారావుకి నచ్చజెప్పడానికి చూస్తుంది. అయినా సరే ఆ మాటలు వినిపించుకోకుండా సుబ్బమ్మని ఇంటి నుంచి పంపించేస్తాడు. అలా సుబ్బమ్మ బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు కనకయ్య సుబ్బమ్మతో ఇలా అంటాడు.
ఏంటి పిన్ని, ఏమైంది? ఎందుకలా బాధపడుతున్నావు? నాలాంటి అనాథకి కట్టెలు కొట్టేవాడికి పిల్లని ఇవ్వను అన్నాడు కదా అప్పారావు. అయినా ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో అమ్మా నాన్న లేని అనాథగా మిగిల్చాడ దేవుడు. పైగా నా పేరులో కనకముంది, కాని నా ఇంట్లో మాత్రం చిల్లి గవ్వ కూడా లేదు
అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు సుబ్బమ్మ కనకయ్యని ఓదార్చుతూ ఇలా అంటుంది. అరే కనకయ్య, ఎందుకురా అంతలా బాధపడతావు? నీలాంటి మంచివాడిని ఇంటల్లుడిగా చేసుకునే అదృష్టం ఆ అప్పారావుకి లేదు. అందుకు వాడు బాధపడాలి. చూడు, ఏదో ఒకరోజు వాడే నీ కాళ్ల దగ్గరకొచ్చి తన కూతుర్ని పెళ్లి చేసుకోమని నిన్ను బతిమాలుతాడు అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కనకయ్య బాధపడుతూనే కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు. అలా అడవిలో కట్టెలు కొట్టడం కోసం ఒక చెట్టు దగ్గర నిలబడి చెట్టును పరిశీలిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ చెట్టు మీద ఒక పెద్ద తేనె పట్టు కనిపిస్తుంది. కనకయ్య దాన్ని చూసి ఇలా అనుకుంటాడు.
అయ్యో, నేనుగాని ఈ చెట్టుపైన చూడకుండా ఈ చెట్టును కొట్టేస్తే ఈ తేనెపట్టు చుట్టూ ఉన్న తేనెటీగలన్నీ ఒక్కొక్కటి ఒక్కో వైపు వెళ్ళిపోయేవి. అవి కూడా నాలాగే అనాథల్లాగా జీవనం సాగించాల్సి వచ్చేది. కావున నేను తేనెటీగలన్నింటినీ నాలాగా అనాథని కానివ్వను. కావున నేను ఈ చెట్టును వదిలేస్తాను. ఏ జీవరాశులు నివాసం లేని ఇంకో చెట్టు కట్టెలు కొట్టడానికి వెళ్తాను
అని అనుకుని గొడ్డలి పట్టుకుని అక్కడ్నుంచి వెళుతూ ఉండగా ఇంతలో అతనికి చెట్టుపైనున్న తేనెపట్టు నుంచి ఒక తేనెటీగ బయటకొచ్చి అతనితో చిలకలాగా ఇలా మాట్లాడుతుంది.
చూడు కనకయ్యా, నువ్వు నీ మంచితనంతో నాలాంటి అల్ప ప్రాణుల కోసం నేను నివాసమున్న ఈ చెట్టును కొట్టకుండా ఇక్కడ్నుంచి తిరిగి వెళ్ళిపోతున్నావు. కాబట్టి నా నివాసాన్ని పాడు చేయని నీకు నేనొక వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో.
ఆ మాట విన్న కనకయ్య ఇలా అంటాడు.
నేను బ్రతకడం కోసం ఇలా చెట్లను కొట్టి ఆ కట్టెలు సంతలో అమ్మవలసి వస్తుంది. నేనిలా కట్టెలు కొట్టడం వలన మీలాంటి చిన్న ప్రాణులకి నివాసం లేకుండా పోతుంది. కాబట్టి నాకు ఈ పని తప్ప ఇంకా ఏదైనా పని ఉంటే చెప్పు, నేను కష్టపడి పని చేసుకుంటాను.
శభాష్ కనకయ్యా, నువ్వు మాలాంటి చిన్న ప్రాణుల కోసం ఆలోచించి కట్టెలు కొట్టనని మరొకమారు నువ్వు ఎంత మంచివాడివో నిరూపించుకున్నావు. కాబట్టి నేను నీకు నాలుగు విత్తనాలనిస్తాను. వీటిని మీ ఇంటి పెరట్లో నాటు. ఇవి చాలా అరుదైన పూల రకం విత్తనాలు. ఇవి ఈ అడవిలో ఎక్కడో బాగా వెతికితే తప్ప దొరకవు. కాబట్టి ఈ విత్తనాల ద్వారా వచ్చిన పూలను నువ్వమ్ముకుని జీవనం సాగించు. పైగా ఈ పూలలో తేనె ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మా తేనెటీగల సైన్యమంతా మీ ఇంటికి ఆ తేనె కోసం వస్తాం.
అని చెప్పి ఆ నాలుగు విత్తనాలను కనకయ్య చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. అలా కనకయ్య ఆ విత్తనాలను తీసుకుని ఇంటికి వెళ్ళి తన పెరట్లో ఆ విత్తనాలను నాటి అలాగే వాటికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం నీళ్లు పోస్తూ వాటిని జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా కొద్ది రోజుల్లోనే అవి పెరిగి పెద్దవై మంచి మంచి పూలను ఇస్తూ ఉండేవి. ఆ పూలు చాలా అందంగా, వాసన కూడా సుగంధభరితంగా ఉండటం వల్ల ఆ ఊరిలో అందరూ కనకయ్య దగ్గరికే పూలు కొనటానికి వచ్చేవారు. అలా కనకయ్య వాటిని కాస్త ఎక్కువ ధరకి కూడా అమ్మేవాడు. అలా కొద్ది రోజుల్లోనే కనకయ్య చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదిస్తాడు. అలా ఒకరోజు కనకయ్య దగ్గరికి ఆ ఊర్లో ఉండే అప్పారావు వచ్చి ఇలా అంటాడు.
కనకయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి. అదేంటంటే, నిన్ను నేను నా ఇంటి అల్లుడుగా చేసుకోవాలని అనుకుంటున్నాను. దీనికి నీకు అంగీకారమేనా?
ఇంతలో ఆ మాటలు విన్న ఎదురింటి సుబ్బమ్మ వచ్చి ఇలా అంటుంది. అదేంటి బాబాయ్ అలా అడుగుతున్నావు? కొన్ని రోజుల క్రితం మీ ఇంటికి నేను వచ్చి కనకయ్యని మీ అల్లుడిగా చేసుకోండని అడిగితే వాడు అనాథ, ఒంటరివాడని చాలా మాటలని నన్ను ఇంటి నుంచి పంపించేశావు. మళ్ళీ ఇప్పుడే నీ అంతట నువ్వే వచ్చి వాడిని నీ కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతున్నావు. అంటే వాడికి వచ్చిన డబ్బు పేరుని చూసా నువ్వు వాడిని ఇంటల్లుడిగా చేసుకోవాలనుకుంటున్నావు? ఆ మాటలు విన్న అప్పారావు సిగ్గుతో తలదించుకొని ఇలా అంటాడు.
అలాంటిదేమీ లేదు సుబ్బమ్మ. ఈరోజు కనకయ్యకి డబ్బు ఉందని నేనతన్ని నా ఇంటి అల్లుడుగా చేసుకోవడానికి రాలేదు. ఈ రోజుల్లో ఆడపిల్లల్ని బాగా చదువుకున్న వాడికిచ్చి ఆ అబ్బాయి పెట్టే చిత్రహింసలను ఆడపిల్లలు భరించలేక చనిపోతున్నారనే వార్తలు రోజురోజుకీ పత్రికల్లో పెరిగిపోతున్నాయి. కావున అలాంటి భయం నాకు ఉండకూడదని నా కూతురికి ఈ ఊరిలోనే ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దామని అనుకున్నాను. కాబట్టే సంబంధం మాట్లాడడం కోసం కనకయ్య దగ్గరికి వచ్చాను.
పోనీలే బాబాయ్, ఎలాగైతేనే నీ మనసు మార్చుకొని మా కనకయ్యకు నీ కూతురు అంజలినివ్వటానికి ఒప్పుకున్నావు. అలాగే వాడు ఎప్పటినుంచో అనాథ, ఒంటరివాడినని బాధపడుతున్నాడు. నీలాంటి పెద్ద కుటుంబమున్న ఇంటికి అల్లుడైనందుకు వాడు కూడా చాలా అదృష్టవంతుడు అని కనకయ్య అదృష్టాన్ని పొగుడుతుంది. అలా అప్పారావు తన కూతురు అంజలికి కనకయ్యకి ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తాడు. అలా తేనెటీగ ఇచ్చిన పూల విత్తనాల వల్ల, అలాగే కనకయ్య మంచితనం వల్ల ఆ రోజు నుంచి కనకయ్యకు అప్పారావు కుటుంబం ఆ ఇంటి అల్లుడికివ్వాల్సిన గౌరవ మర్యాదలన్నీ ఇచ్చి బాగా చూసుకునేవారు. అలా కనకయ్య అంజలిని పెళ్లి చేసుకుని హాయిగా జీవనం సాగిస్తాడు.